ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. హరి ఓం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ ఆత్మబంధువులైన యోగాభ్యాస మిత్రులారా, భక్త మహాశయులారా, ఈరోజు శ్రీ హనుమత్ జయంతి. ఈ సందర్భంగా యోగాభ్యాసులందరూ చక్కగా సత్సంగాన్ని ఏర్పాటు చేసుకోవడం అత్యంత ముదావహమైన విషయం. ఆంజనేయ స్వామి వారు యోగాభ్యాసులందరికీ ఆదర్శనీయమైనటువంటి ఆరాధ్యమైనటువంటి దైవం. ఎందుకని అంటే యోగం ద్వారా మనం ఏదైతే సాధించాలి అని కోరుకుంటామో అవన్నీ ఆంజనేయ స్వామి వారు సాధించి మనకి కనిపిస్తారు. అందుకనే వారిని ప్రార్థించేటప్పుడు మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ప్రార్థిస్తాం. మనోవేగము వాయువేగము కలిగినటువంటి వారు, ఇంద్రియాలను జయించిన వారు, బుద్ధిమంతులలో గరిష్ఠుడు.
వానర సైన్యానికి అంతటికీ ఆయనే చాలా ముఖ్యుడు, వాయుదేవుని యొక్క పుత్రుడు, అన్నిటికంటే మించి శ్రీరామచంద్రుల యొక్క దూత. అటువంటి ఆంజనేయ స్వామికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అంటున్నాం. ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, మానవుడిని అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలన్నా, అధపాతాళానికి తొక్కివేయబడాలన్నా మనస్సు అనేది చాలా ముఖ్యం. మనస్సును ఎవరు నిగ్రహించుకోగలుగుతారో వారికి ఇంద్రియాలు కూడా నిగ్రహింపబడి ఉంటాయి. అప్పుడు బుద్ధి వికాసం జరుగుతుంది. కనుక బుద్ధిమంతుడిగా సంఘంలో మానవుడు జీవిస్తే అతనికి మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం కూడా సాధ్యమవుతాయి. మరి బుద్ధిమంతుడిగా మానవుడు ఎట్లా జీవించాలి అంటే, గురువచనాన్ని శ్రద్ధగా ఆలకించడం ద్వారా, యోగంలో చెప్పినటువంటి యమ నియమాలను పాటించటం ద్వారా, నిత్యం ఆసన ప్రాణాయామ ధ్యానాలను అభ్యాసం చేయటం ద్వారా బుద్ధి అనేది సమతులంగా ఉంటుంది. బుద్ధి అనేది వికసించి ఉంటుంది. బుద్ధి అనేది చైతన్యవంతమై ఉంటుంది. అందువల్ల మానవ సమాజానికి ఆధునిక కాలంలో యోగం యొక్క అవసరం ఎంతో ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకోగలిగినట్లయితే యోగాన్ని చాలా గొప్పగా సాధన చేస్తాం. యోగం అనేది కేవలం శరీరం అందంగా ఉండడానికి, సౌష్ఠవంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మాత్రమే కాదు. శరీర సౌష్ఠవం, శరీర సౌందర్యం, శరీర ఆరోగ్యంతో పాటు మనోనిగ్రహాన్ని, బుద్ధి యొక్క చైతన్యాన్ని కూడా చక్కగా ఇవ్వగలిగినటువంటి గొప్ప శాస్త్ర విలువలు యోగంలో ఉన్నాయి. అంచేత ప్రతి ఒక్కరూ కూడా యోగాభ్యాసాన్ని చేయవలసిన అవసరం ఉంది. అందుకనే కృష్ణ భగవానుడు అనేక పర్యాయాలు యోగాన్ని భగవద్గీతలో ప్రస్తావన చేసి తస్మాత్ యోగీ భవార్జున, ఓ అర్జున నీవు యోగివి కమ్ము అని తెలియజేశారు. అంచేత భగవంతుడే స్వయంగా మాట్లాడి ఈ ఆధునిక కాలానికి కావలసినటువంటి శాస్త్రం యోగము అని తెలియచెప్పారు గనక మనకి యోగం అందుబాటులో ఉంటే చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకొని ఆనందంగా జీవితాన్ని మలుచుకోవటం బుద్ధిమంతుల యొక్క పని.
అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క గుణ విశేషాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరో అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్భవేత్. ఆంజనేయ స్వామిని స్మరించటం ద్వారా బుద్ధిబలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత్వం, అజాడ్యత్వం, వాక్పటుత్వం అనే ఏడు విశేష గుణాలు మనకి లభిస్తాయట. నిజంగా వాయుపుత్రుడు అంటే ఆంజనేయుడు. ఆ వాయువు యొక్క సంచారం మన శరీరంలో నిరంతరం జరుగుతూ ఉంటుంది. వాటినే మనం పంచప్రాణాలు అని అంటాం. అందుకని పంచప్రాణాలు అనే స్మరణ ఎక్కడొస్తుంది అంటే, మనం భగవంతుడికి నారికేళాన్ని సమర్పించేటప్పుడు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అంటాం. ఈ స్వాహాలు చెప్పేటప్పుడు ఈ పంచప్రాణాలని స్మరిస్తున్నాం. అంచేత వాయుపుత్రుడు ఎక్కడున్నాడు అంటే నిజంగా చెప్పాలి అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలలో నిరంతరం హనుమత్ జపం జరిగిపోతూ ఉంటుంది. సోహం సహ అహం, ఆ ఆంజనేయ స్వామియే మనకు శ్వాస రూపంలో మన యొక్క దేహంలో నిరంతరం చైతన్య రూపంలో సంచరిస్తూ ఉంటారు. అంచేత మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించి ప్రాణాయామ గతి విచ్ఛేదనం చేసే యోగాభ్యాసం ద్వారా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఆయన బుద్ధిబలాన్ని ఇస్తాడు, యశస్సును చేకూరుస్తాడు, ధైర్యాన్ని కలుగజేస్తాడు, నిర్భయత్వాన్ని కలిగిస్తాడు, రోగాలు ఉంటే పోగొడతాడు. జాడ్యం, జాడ్యము అంటే జడత్వాన్ని, అజడ అజాడ్యం, ఆ జడత్వాన్ని పోగొట్టి చైతన్యాన్ని ప్రసాదిస్తాడు. అన్నిటికంటే చాలా గొప్ప విశేషం వాక్పటుత్వం. ఇది చాలా ముఖ్యం. ఎందుకని అంటే ఆంజనేయ స్వామి వారు ఎంత గొప్ప వాక్పటుత్వం కలిగిన వారు అంటే, విభీషణుడు శ్రీరాముడి దగ్గరికి వచ్చినప్పుడు విభీషణుడు మాట్లాడినటువంటి మాటలు విని అతన్ని నమ్మవచ్చా నమ్మకూడదా అని శ్రీరాములు వారు హనుమంతుణ్ణి అడిగితే ఆ హనుమంతుడు ఏం చెప్పాడంటే, రాక్షసుల యొక్క మాయాగుణాలు అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఇతని యొక్క వాక్కు చాలా శుద్ధిగా ఉంది, నిర్మలంగా ఉంది, కాబట్టి ఇతను బుద్ధిమంతుడే, కనుక విభీషణునితో మనం కలుసుకోవచ్చును, మనలో అతనితో స్నేహం మనం చేయవచ్చును అని చెప్పినటువంటి బుద్ధిమంతుడు ఆంజనేయుడు. అంచేత ఆంజనేయుణ్ణి స్మరిస్తే మనకు బుద్ధిబలం కలుగుతుంది, యశస్సు లభిస్తుంది, ధైర్యం సిద్ధిస్తుంది, నిర్భయత్వం వస్తుంది, రోగాలు అనేకం తొలగిపోతాయి. ఎందుకని అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు గాఢంగా ప్రాణాయామంలోను యోగాసనాలు వేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది కనుక రోగం అనేది ఎప్పుడూ కూడా గాఢమైనటువంటి శ్వాస, అంటే ఒక్క నిమిషానికి ఎక్కువసార్లు అల్పశ్వాసతో కాకుండా ఒక్క నిమిషానికి తక్కువ సార్లు గాఢశ్వాసను గనక తీసుకున్నట్టయితే అటువంటి వారి యొక్క దేహంలో రోగము ఉండదు. అందుకనే ఆసనాలంటే ఏదో తమాషాగా వేసేవి కాదు. గురుముఖతః చక్కగా ఉచ్ఛ్వాస నిశ్వాసల యొక్క నియమాన్ని గమనిస్తూ ఆసనాలు అభ్యాసం చేయాలి. అంటే ప్రతి ఆసనంలోనూ పూరక రేచక కుంభకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది విశేషం. అంచేత రోగాలు తొలగిపోతాయి. అలాగే జడత్వం పోతుంది. ఇవాళ మానవ సమాజాన్ని బాగా పట్టి పీడించేది ఏది అంటే జడత్వమే. ఈ జడత్వం వల్లనే మనిషి అధికంగా ఆహారం తీసుకుని స్తబ్దుగా శరీరాన్ని ఉంచేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానివల్ల శరీర భారం పెరిగి మనిషి చైతన్యంగా ఉండలేడు, ఇంకా మానసికంగా కూడా ఉత్సాహాన్ని పొందలేడు. అంచేత విద్యార్థుల దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూడా యోగాభ్యాసాన్ని సద్గురువు చెంత, గురు పరంపరలో ఉన్న గురువు చెంత అభ్యాసం చేస్తే ఆ నియమనిష్టలు, గురువుల యొక్క సూక్ష్మ ప్రభావం మన మీద ఉండి సన్మార్గంలో మనం ప్రయాణిస్తాం. అలాగే మన యొక్క సంకల్పాలు కూడా గురువులను స్మరించడం ద్వారా నెరవేరుతాయి. అది ఎంతో విశేషం అన్నమాట. అంచేత ఆంజనేయ స్వామి మనకు ఆరాధ్య దైవమే కాదు, ఆదర్శవంతమైనటువంటి గురువు కూడా. ఆయన్ని మనస్సులో యోగాభ్యాసులు ఈ హనుమత్ జయంతి సందర్భంగా ఈ సత్సంగంలో వారిని స్మరించడం చాలా ఆనందదాయకం, అద్భుతమైన ఫలదాయకం అని మనం గ్రహించాలి. యోగాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే మనలో మౌలికమైనటువంటి మార్పులు కూడా ఎన్నో వస్తాయి. సమాజం కూడా దీన్ని అర్థం చేసుకొని యోగాభ్యాసం చేసినటువంటి ప్రతి ఒక్కరూ మరొకరిని కూడా ప్రభావితం చేయాలి. ఏ విధంగా అయితే తిరుమల వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ దివ్యమైన ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారం రోజులో పది రోజులో మన ఇంట్లోనే పెట్టి రోజు కొంచెం తింటూ ఉండడం కాకుండా తెచ్చిన ప్రసాదాన్ని వెంటనే స్వామి దగ్గర ఉంచి పూజించి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచితే ఎంతో ఆనందంగా ఉంటుంది. అట్లాగే యోగాభ్యాసం చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగం ద్వారా లభించినటువంటి దివ్య ప్రసాదాన్ని, ఫలితాన్ని అందరికీ కూడా మంచి మాటల ద్వారా ఇట్లా అద్భుతమైనటువంటి ప్రభావాన్ని యోగం వేయగలదు అని చెప్పి ప్రసాదాన్ని పంచినట్టుగా సద్భావాన్ని పంచితే అది మనకు మరింత పుణ్యప్రదంగా ఉండి ఈ ప్రపంచంలో మరికొంతమంది యోగాభ్యాసులుగా మారి ఆనందప్రదమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా చక్కగా నలుగురికి స్నేహభావంతో యోగాన్ని గురించి చెప్పడం కూడా ఎంతో ముఖ్యం. అంతేకాకుండా యోగాన్ని అభ్యాసం చేస్తే ఎంత బాగుంటుంది అంటే మన జీవితం వికసించినటువంటి పుష్పంలా ఆహ్లాదాన్ని అందరికీ పంచుతుంది. అందుకనే యోగం యొక్క మౌలిక సూత్రాలలో అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. ద్వేషభావం ఎవ్వరి మీద ఉండదు. ఇవాళ అనేక రకాల కక్షలు, పగలు ఇవన్నీ రగులుతూ ఉన్నాయి సమాజంలో. దాని మూలాన చాలా అశాంతి కలుగుతూ ఉంది. ద్వేషం అనేది మానవుడి యొక్క ప్రగతికి అవరోధం. అందుచేత ద్వేషభావాన్ని వదిలివేసి సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ, సకల ప్రాణుల పట్ల, ఒక మానవుల పట్ల కాదు, మిత్రభావం కరుణభావాన్ని కలిగి మమకారం అహంకారం లేకుండా కష్టసుఖాలు కలిగినప్పటికీ కూడా పొంగిపోకుండా కృంగిపోకుండా ఎవరైతే సమత్వ భావంతో ఉంటారో వారు నిజమైన యోగాభ్యాసి అని కృష్ణ భగవానుడు తెలియజేశాడు. కాబట్టి ఈ విషయాలన్నిటినీ కూడా మనస్సులో మననం చేసుకుంటూ చక్కగా యోగ విద్యను జీవితకాల పర్యంతం అర్ధగంటకు తక్కువ లేకుండా ప్రతిదినం గినక అభ్యాసం చేస్తే వారు పూర్ణ ఆరోగ్యంతో, పూర్ణ ఆయుష్తో ఆనందంగా జీవితాన్ని రోగరహితంగా గడుపుతారు. కాబట్టి అందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు, గురువుల యొక్క ఆశీస్సులు సదా లభించాలి అని కోరుకుంటూ ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.